Hi hello guys, this is Paramesh, welcome back to our channel. ఈరోజు zoo park అయితే వెళ్తున్నాం అనమాట. నేను మా ఫ్రెండ్స్ ఎదిగిన ఈరోజు సండే అనేసి zoo park వెళ్ళేసి మొత్తం zoo park చూద్దాం అనేసి అయితే వెళ్తున్నాము. ఇదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ జనాభా అయితే ఫుల్గా ఉన్నారు. ఇంకా చిన్నపిల్లలు తీసుకుని వచ్చేసారనమాట పేరెంట్స్ అయితే. సూపర్గా అయితే ఉందంట zoo park. ఇంకా లోపలికి వెళ్ళేసి మొత్తం చూపిస్తాను నేను మీకు. అలానే ఇంకా మనం చిన్నగా వెళ్ళేసి ఆ టికెట్ కూడా ఉందన్నమాట. టికెట్ కాస్ట్ వచ్చేసి 600 తీసుకొని వెళ్ళిపోవాలి. ఇంకా వెళ్ళిపోయి ఇంక మొత్తం చూపిస్తాను నేను మీకు, ఏ ఏ జంతువులు ఉన్నాయో మొత్తం చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను అనమాట వాటి గురించి. అలానే ఫ్రెండ్స్, మరి మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. ఇక్కడ ఎంట్రన్స్లో అయితే ఒక చిన్న షాప్ ఉంది. ఇంక ఈ చిన్న షాప్లో ఇంకా మనం ఏమైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు అనమాట. నేను మా ఫ్రెండ్ అయితే ఒక చిన్నది రబ్బర్ పాము అయితే తీసుకుందాం అనుకున్నాడు. అదే అడిగితేనేమో ఒకటే ఉంది, అది కొద్దిగా పెద్దగా ఉంది అని చెప్తుంది. కానీ 300 దినార్స్ అంట అదైతే పాము. ఇది చూసారు కదా మరి. ఇంకా చిన్నవి లేవా అని అడిగితే చిన్నవి అయితే లేవు, ఇది ఒకటే ఉంది ఇది అంటున్నాను అయితే చెప్తుంది ఆమె. ఇంకా పోనీలే అంటే అదే తీసుకున్నాం మరి 300 పెట్టేసి. ఇది చూస్తారు కదా, ఇంకా కవర్లోనైతే చుట్టించింది. ఇంకా వాడిని బయట తీయమంటే తీస్తున్నాడు. తీసేసి గొంతులో వేసుకోరా అని చెప్తే నాకే వేస్తున్నాడు గొంతులోకి ఎతికిన. ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో అది ఎతికిన, చాలా మెత్తగా ఉంది పాము కూడా. ఇది చూడండి రియల్ పాముగా లాగానే ఉందన్నమాట. నాకైతే చాలా భయం వేసింది, మెత్తగా ఉంది ఆ పాము అయితే పట్టుకుంటేనేమో. అలానే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటా, నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. అలానే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, ఎందుకంటే ఇంకా నేను పెట్టే వీడియోలు మీరు కూడా చూడొచ్చు అనమాట. ఇంతకుముందు వీడియో అప్లోడ్ చేసిన వీడియో కూడా చూడండి, zoo park video full video అయితే అప్లోడ్ చేశాను. అది చాలా బాగుంటుంది. అన్ని జంతువులు ఉంటాయన్నమాట. వైట్ టైగరు, రెడ్ టైగరు, తర్వాత లయన్స్ కూడా ఉంటాయన్నమాట. రెడ్ లయన్స్, వైట్ లయన్స్ అవన్నీ. ఆ వైట్ టైగర్ గాండ్రించ్ అవన్నీ చూడండి, ఇంకా బాగుంటుంది. అలానే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, thank you, bye bye.